మళ్ళీ తర్వాత హ్యాపీగా మనం ఒక గంట ఫోటో సెషన్ పెట్టుకుందాం ప్లీజ్. అన్న పోవాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి, ఇంకొక ప్రోగ్రామ్.
సమ్మేళనాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మీ అందరి యొక్క కరతాళ ధ్వనుల మధ్య సవినయంగా వేదిక పై వాళ్ళందరూ కూడా అక్కడ కూర్చోవాల్సిందిగా.
ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ డాక్టర్ తూమోజు జగదీశ్వరాచారి గారు, అదేవిధంగా ఈ నేల మట్టి బిడ్డలు శ్రీ నిషాని రామచంద్రం గారికి, కోహిడ కొమురయ్య గారు, వెంకటేష్ గారు, అఖిల్ పాషా గారు, పచ్చిమట్ల రవీందర్ గారు, జనార్దన్ గారు, మల్లేశం గారు, నా ముందు కూర్చున్నటువంటి విప్లవాల పురిటిగడ్డ హుస్నాబాద్ కామ్రేడ్స్ అందరికీ, మీడియా మిత్రులందరికీ, మరిది చైతన్యాల గడ్డ, అవగాహనకు అడ్డ. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది? మీటింగ్ అంటే రైతులు పెన్షనర్లు వచ్చే మీటింగ్ కాదు ఇది. నికార్సైనటువంటి పట్టభద్రులు వచ్చినటువంటి మీటింగ్ అని రాష్ట్ర ప్రభుత్వానికి, స్థానిక ఎమ్మెల్యే మంత్రి మా అన్న పొన్నం ప్రభాకర్ అన్నకు ఎప్పటికప్పుడు సమాచారం చేరవేస్తున్నటువంటి మా ఇంటెలిజెన్స్ మిత్రులందరికీ very good evening, very good evening. నా నేపథ్యం విద్యా నేపథ్యం. ఇంతకు ముందు కొంతమంది మిత్రులు చెప్పారు నాకు సంబంధించినటువంటి నేపథ్యాన్ని. నా నేపథ్యం అంతా అక్షరమే. ఆ అక్షరంతోనే గతం నుంచి ప్రస్తుతం వరకు నడిచిన, భవిష్యత్తు లోపల మీ అందరూ అవకాశం ఇస్తే తెలంగాణ రాష్ట్రం లోపల అక్షర విప్లవం, అక్షర సేద్యం చేయడానికి ప్రసన్న హరికృష్ణ ముందుంటాడు అని మీ అందరు కూడా నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఎప్పుడో తెలంగాణ గొప్ప కవి, తెలంగాణ ప్రముఖ కవి కాళోజీ నారాయణరావు గారు చాలా స్పష్టంగా చెప్తా ఉంటారు. వారు ఏం చెప్తారు వారు? అక్షర రూపం దాల్చినటువంటి సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అని చెప్పేసి. మరి అక్షరమే ఈ రోజు నన్ను మీ ముందు నిలబెట్టింది. ఆ అక్షరమే భవిష్యత్తులో ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా తెలంగాణ విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి నడుం కట్టి నన్ను ఇక్కడ నిలబెట్టింది. మరి ఇందులో భాగంగా నేనెందుకు వై ప్రసన్న హరికృష్ణ, అసలు ఎందుకు ప్రసన్న హరికృష్ణకు ఓటు వేయాలి, ఎందుకు మిగతా వాళ్ళకు ఓటు వేయొద్దు అనేదాన్ని ఒకే ఒక నిమిషంతో స్పష్టంగా చెప్పే ప్రయత్నం నేను చేస్తా ఉంటా. ప్రసన్న హరికృష్ణకి ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ పూర్తయిన తర్వాత రెండు వేల ఎనిమిది లోపల జూనియర్ లెక్చరర్ ఉద్యోగం వచ్చింది. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే సుమారుగా పదిహేను సంవత్సరాల పైచిలుకు నా ఉద్యోగ జీవితం లోపల నాకు వచ్చేటువంటి ప్రతి నెల జీతంలో ముప్పై శాతం జీతాన్ని నిరుద్యోగుల సంక్షేమం కోసం ఖర్చు పెడతా ఉన్నా. అంటే నెలలో, రెండు నెలలో, మూడు నెలలో రాజకీయాల్లోకి వస్తున్నానో, ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నానో నేను ఖర్చు పెట్టలేదు. గత పదిహేను సంవత్సరాల నుంచి నేను ఆ పని చేసుకుంటా వస్తున్నా. So that is my contribution towards the welfare of unemployed youth in the state of Telangana. మరి ఇంకా ఎందుకు వేయాలి ప్రసన్న హరికృష్ణకు ఓటు అంటే, గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిరుద్యోగుల యొక్క గుండె చప్పుడు విన్నటువంటి వ్యక్తి ప్రసన్న హరికృష్ణ. నిరుద్యోగుల సమస్యలు, నిరుద్యోగుల సాధక బాధక, వాళ్ళ జీవన గమనంలో నా జీవన విధానం మమేకమైనటువంటి వ్యక్తిగా ఈ రోజు ప్రసన్న హరికృష్ణ నిరుద్యోగుల పక్షపాతిగా పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తుంది. ఇంకెందుకు వేయాలి ప్రసన్న హరికృష్ణకు ఓటు? ఒక ఉద్యోగిగా పదిహేను సంవత్సరాల పై చిలుకు ఉద్యోగ జీవితం అనుభవించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పక్షాన తెలంగాణ ఉద్యమం లోపల పాల్గొన్నటువంటి నేపథ్యం నాకు ఉన్నది. ఆదిలాబాద్ జిల్లా పక్షాన ఉమ్మడిగా రెండు సార్లు మా సంఘానికి అధ్యక్షత వహించినటువంటి నేపథ్యం నాకు ఉన్నది. ఉద్యోగుల సమస్యల పట్ల అవగాహన స్పష్టత ఉన్నటువంటి వ్యక్తిగా ఈ రోజు నేను పట్టభద్రుల ఎమ్మెల్సీగా నేను పోటీలో ఉన్నా.
నేను బేసిక్గా ఒక టీచర్. ఎలాంటి టీచర్ అంటే, ఎప్పుడో భారతదేశంలో ఒక గొప్ప విద్యావేత్త డాక్టర్ డిఎస్ కొఠారి ఒక మాట చెప్తా ఉంటా, this entire destiny of the nation is shaped in the four walls of the classroom అని చెప్పేసి. ఈ దేశం యొక్క ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు నాలుగు గోడలు ఉన్నటువంటి తరగతి గది లోపల రూపుదిద్దుకుంటుంది అని చెప్పేసి. మరి ఆ రూపుదిద్దుకోవడం లోపల నేను జాతి నిర్మాతను, నేను దేశ నిర్మాతను. ఎందుకంటే నా చేతుల నుంచి, ఈ చేతులు పట్టుకున్న చాక్పీస్ నుంచి గత పదిహేను సంవత్సరాల నుంచి కొన్ని వేల మంది స్టూడెంట్స్ ఈ సమాజం లోపల ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా, బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా వివిధ రకాల రంగాల లోపల వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. మరి ఇలాంటి నేపథ్యం ఉన్నటువంటి ఈ ప్రసన్న హరికృష్ణ యొక్క చేతులు, ఈ చేతులు గత పదిహేను సంవత్సరాలు చాక్ పీస్ పట్టుకున్నాయి. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా పాఠాలు చెప్పాయి. గుండె లోతుల్లో నుంచి న్యాయం చేయాలి విద్యార్థులకు అనేటువంటి తపనతో పాఠాలు చెప్పారు. మరి మీ అందరూ అవకాశం ఇస్తే, మీ అందరూ మద్దతు పలికితే, మీ అందరూ ఆశీర్వదిస్తే పదిహేను సంవత్సరాలు చాక్పీస్ పట్టుకున్నటువంటి ఈ చేతులు భవిష్యత్తు తెలంగాణ చట్టాలను రాయాలి అనుకుంటున్నాను. ఇస్తారా? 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 నేపథ్యం నాకుంటే మిగతా ఇద్దరు ఉన్నారు. మిగతా ఇద్దరు మా నిశానన్న ఇంతకు ముందు ఆ ఇద్దరు ఎవరో చెప్పారు. ఒకవైపున కార్పొరేట్ విద్యా సంస్థల అధిపతి నరేందర్ రెడ్డి, మరొక వైపున ఒక పెద్ద పారిశ్రామికవేత్త అంజిరెడ్డి. మరి నేను ఈ వేదిక నుంచి ఒకటే అడుగుతా ఉన్నా, ఒకటే అడుగుతా ఉన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రిని మీడియా ముఖంగా ఒకటే అడుగుతా ఉన్నా, నిన్న కూడా ప్రశ్నించాను. ఒక పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు ప్రభుత్వం పైన ఒక పవిత్రమైన బాధ్యత ఉంటది. ఏందా బాధ్యత అంటే ప్రభుత్వం ప్రభుత్వ వ్యవస్థలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత. బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు చదువుకున్నటువంటి విద్యా సంస్థలు ఏవైతే స్కూళ్ళు, కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. మరి అలాంటి ప్రభుత్వం అలాంటి ప్రభుత్వం ఎవరికి ఇచ్చిందండి టికెట్స్? ఎవరికి ఇచ్చిందండి టికెట్స్?
ఒక కార్పొరేట్ విద్యా సంస్థల అధిపతికి టికెట్ ఇచ్చింది. అంటే నువ్వేం ఏం ఇండికేషన్ తెలంగాణ సమాజానికి ఇవ్వాలనుకుంటున్నావు? అంటే ప్రభుత్వ స్కూల్ ఉండద్దు, ప్రభుత్వ కళాశాలలు మొత్తం నిర్వీర్యం కావాలి, ఆర్ ఫోర్స్ అనేటువంటి విద్యా సంస్థలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో నలుమూలన విస్తరించాలనా నువ్వు ఈ రోజు ప్రచారం చేస్తున్నది? నీ ప్రచారం యొక్క ఉద్దేశం ఏంటి నువ్వు చెప్పాలి తప్పనిసరి. You should answer. Honourable Chief Minister of Telangana Shri Revanth Reddy garu, you should answer to my question. మీరు తప్పనిసరిగా ఆన్సర్ చేయాలి. మరి ఇక్కడ కూర్చున్నటువంటి మన పిల్లలు, మనకు తెలిసినటువంటి బంధువులు చాలా మంది ఇప్పటి వరకు ఎయిర్ ఫోర్స్ లో చదువుకొని ఉంటాం. ఎప్పుడైనా ఏ ఒక్క వ్యక్తికైనా ఒక రూపాయి కన్సెషన్ ఇచ్చిందా? ఒక రూపాయి కన్సెషన్ ఇచ్చిందా? ఒకవేళ అడిగితే మీ ఫోన్ లిఫ్ట్ చేసిందా? ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీరు కలవాలని వెళ్తే మీకు కలిసిందా? అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిందా? ఏమైనా ఒక రూపాయి సామాజిక సేవ చేసిందా? మరి ఎందుకు గెలిపియాలండి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి? చెప్పనా? సోషలైజ్డ్ కాదు, మానవ సంబంధాల్లో తెలియదు. మరి అలాంటి వ్యక్తులు రాజకీయాల లోపలికి వచ్చి ఎలాంటి సూచనలు తెలంగాణ సమాజానికి ఇవ్వదలుచుకున్నారు? This is very shame, this is very shame అని చెప్పేసి ఈ వేదిక ద్వారా మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. మరొక వైపు మరొక వైపు అంజిరెడ్డి, ఆ క్యాండిడేట్ మొన్నటి వరకు అనౌన్స్ చేసేదాకా నేను ఒక క్యాండిడేట్, ఆ క్యాండిడేట్ ఎవరు నాకే తెలియదు. అయితే మీ ద్వారా, మీడియా ముఖం ద్వారా నేను ఎవరైతే నికార్సైనటువంటి, ఎవరైతే నిబద్ధత కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు నేను అడుగుతా ఉన్నాను, నేను అడుగుతా ఉన్నా, అసలు మీకైనా అంజిరెడ్డి ఎవరు తెలుసా? మీకైనా అంజిరెడ్డి ఎవరు తెలుసా? ఎలాంటి రిలేషన్ లేని వ్యక్తి, హైదరాబాద్ లో ఉండి అసలు ఈ గడ్డ ఈ నేల గురించి కనీస అవగాహన లేనటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి పోటీ చేస్తే మీరు ఎలా మద్దతు తెలుపుతారు? మీకు మానవతా విలువలు లేవా? మీకు విఘ్నత విచక్షణ లేదా అని చెప్పేసి ఈ వేదిక ద్వారా జెన్యూన్ గా పనిచేసేటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను నేను అడుగుతా ఉన్నా. అయితే హోర్డింగ్స్ ఫ్లెక్స్లు చూసండి, హోర్డింగ్లు ఫ్లెక్స్లు నేను వచ్చేది ప్రజాసేవ కోసమే అని చెప్పేసి ఇద్దరు నాయకులు హోర్డింగ్లు కట్టిరు, హోర్డింగ్లు. అయితే నేను అంటున్నా, నేను అడుగుతున్నా, రెండు వేల ఎనిమిది నుంచి ఒక పేద విద్యార్థిగా, ఒక పేద ఉద్యోగిగా, ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా మా తాతలు మా ముత్తాతలు సిల్వర్ స్పూన్ తో పుట్టలే, బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్ లో పుట్టలే. అయినప్పటికీ కష్ట సుఖాలు అనుభవించి, కష్ట నష్టాలు అనుభవించి, అనేక సాధక బాధకాలు అనుభవించి అనుభవించి నన్ను చదివించి ఈ రోజు ఒక రకమైనటువంటి ప్రయోజకునిగా తీర్చి తీర్చిదిద్దినటువంటి నేపథ్యం మా పేరెంట్స్కుంది. అయినప్పటికీ అయినప్పటికీ నాకొచ్చే జీతంలో ముప్పై శాతం జీతాన్ని నిరుద్యోగులు సామాజిక సేవ కార్యక్రమాల కోసం నేను ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నా. మరి మీ హోర్డింగులలో రాసింది కదా, నేను ప్రజాసేవకు వస్తున్నాను రాజకీయాల లోపలికి అని చెప్పేసి మీ ద్వారా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఏం డిమాండ్ చేస్తున్నానంటే, మీకొచ్చేటువంటి జీతంలో మీరు ఇప్పటి వరకు సంపాదించినటువంటి ఆస్తుల్లో యాభై శాతం ఆస్తులను మీకు ఫీజులు కట్టినటువంటి పేరెంట్స్ కు మీరు రాసిస్తారా అని చెప్పేసి రాసిస్తారా? ఒకవేళ మీరు అదే చేస్తే ఈ క్షణాన ఈ వేదిక నుంచి నేను దిగి అసలు ఎమ్మెల్సీగా పోటీ చేయను. ఇదే కాంటెక్స్ట్ లోపల సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఈ రోజు మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణ మీ ముందు నిలబడి మాట్లాడుతున్నాడు. నిరుద్యోగులు అంటే ఎవరికి ఎవరు తెలియదు, ఉద్యోగుల సమస్యలు ఎట్లుంటాయో తెలియదు, విద్యా వ్యవస్థ నిర్వీర్యం కోసం వీళ్ళిద్దరు రాజకీయ ఆరంగేట్రం చేసిరు, సామాజిక సేవకు అసలు అర్థమే తెలియదు. ఇలాంటి వ్యక్తులు వచ్చి ఇక్కడ ఇప్పుడు మనకు ప్రగల్భాలు పలికేటువంటి నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. నేను చెప్తున్నా, I'm committed, I'm committed. Kothakonda Shri Veerabhadra Swamy సాక్షిగా, పొట్లపల్లి శ్రీ స్వయంభూ రాజేశ్వర స్వామి సాక్షిగా, హుస్నాబాద్ విప్లవ వీరుల స్తూపం సాక్షిగా నేను ఈ వేదిక నుంచి మీ అందరికి చెప్తా ఉన్నా, ఏవైతే ఎనిమిది హామీలతో నేను నిన్న పట్టభద్రుల సింహగర్జన వేదికగా ఎనిమిది హామీలకు సంబంధించినటువంటి బాండ్ పేపర్ను రిలీజ్ చేశాను. ఆ బాండ్ పేపర్ కు కట్టుబడి ఉంటాను అని చెప్పేసి ఈ వేదిక ద్వారా మీ అందరికి కూడా నేను చెప్పదలుచుకున్నాను. మరి మీకు నిరుద్యోగుల బాధలు తెలుసా? మీకు ఉద్యోగుల కష్ట సుఖాలు తెలుసా? మీకు విద్యా వ్యవస్థను ఏ విధంగా బలోపేతం చేయాలో తెలుసా? మీకు సామాజిక సేవ చేసేటువంటి నేతృత్వం, నేపథ్యం, అనుభవం ఉందా అని చెప్పేసి మీకు అడుగుతున్నా. అయితే ఫైనల్ గా ఒకటే question, straight question to Narender Reddy, straight question to Anji Reddy.
ఇదంతా అవసరం లేదండి. ఈ సమావేశాలు ఇదంతా కథ అవసరం లేదు. ఒక మూడే మూడు నిమిషాలు, మూడే మూడు నిమిషాలు, మూడే మూడు నిమిషాలు రాష్ట్రం లోపల ఉన్నటువంటి అన్ని పత్రికా మిత్రులకు, రాష్ట్రం లోపల ఉన్నటువంటి అన్ని మీడియా మిత్రులకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇదే హుస్నాబాద్ గడ్డలో నేను ఇక్కడ నిలబడి ఉన్నా. వీలైతే రేపు కూడా ఇక్కడ నిలబడతా. లేదు మన నాలుగు ఉమ్మడి జిల్లాలు, కొత్త పదమూడు జిల్లాలు, ఆరు పార్లమెంటు నియోజకవర్గాలు, నలభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు, రెండు వందల డెబ్బై ఒక్క మండలాలు, నాలుగు వేల ఆరు వందల నలభై రెండు గ్రామాల్లో ఎక్కడికి రమ్మన్నా ప్రసన్న హరికృష్ణ వస్తాడు. దయచేసి మీడియా మిత్రులు వాళ్ళిద్దరిని ఊరికి పిలుస్తారా, టౌన్ కు పిలుస్తారా, జిల్లా కేంద్రానికి పిలుస్తారా, పిలవండి. మూడే మూడు నిమిషాలు టైం ఇవ్వండి, డిబేట్ పెట్టండి. ఒకవేళ డిబేట్ లోపల ప్రసన్న హరికృష్ణ ఒక ప్రశ్నకు ఆన్సర్ చేయకపోయినా రాజకీయాల నుంచి తప్పుకుంటాడు. మూడు నిమిషాలు, మూడు నిమిషాలు ప్రసన్న హరికృష్ణతో మీరు మాట్లాడి గెలుస్తారా, గెలుస్తారా? ఒకవేళ గెలిస్తే నేను తప్పుకుంటాను అని చెప్పేసి సవాలు విసురుతున్న మిగతా ఇద్దరు అభ్యర్థులకు స్వీకరిస్తారా? సవాలును స్వీకరిస్తారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. మిత్రమా, అంత దమ్ము లేదు అని చెప్పేసి ఒక మిత్రుడు అంటా ఉన్నాడు. కోట్లు పెట్టి టికెట్ కొన్నాడు, నాలుగు వందల కోట్లు సంపాదించుకోవడానికి వచ్చిర్రన్నా, ఇంకెందుకన్నా వాళ్ళతో డిబేట్ డిస్కషన్ అని చెప్పేసి. అసలు డిబేట్ కు పిలిస్తే వచ్చే ధైర్యం ఉందా అని చెప్పేసి అడుగుతున్నా, వచ్చే గట్స్ ఉన్నాయా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఒకే ఒక ప్రశ్నకు ఆన్సర్ చేయండి. ఇంతకు ముందు మా సోదరుడు జనార్దన్ న్యామతాబాద్ కొన్ని జీవోల గురించి మాట్లాడిండు. నిరుద్యోగులను కంప్లీట్ గా రక్కసిలా పీకు తిన్నటువంటి జీవో నంబర్ ఫార్టీ సిక్స్ గురించి మీకు తెలుసా? గ్రూప్ వన్ అభ్యర్థులను రోడ్డు మీద నిలబెట్టినటువంటి జీవో నంబర్ ట్వంటీ నైన్ గురించి మీకు తెలుసా? జీవో నంబర్ ఫిఫ్టీ ఫైవ్ గురించి మీకు తెలుసా? ఉద్యోగులను రాచి రంపాన పెట్టినటువంటి G O number three one seven గురించి మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. గురుకుల ఉద్యోగుల సాధక బాధకాలు మీకు తెలుసా? సిపిఎస్ ఉద్యోగుల యొక్క కష్ట నష్టాలు మీకు తెలుసా? ఫీ రియంబర్స్మెంట్ కోసం నాలుగేళ్ల తరబడి బకాయిలు చెల్లించలేక అనేక బాధలు అనుభవిస్తున్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థల యొక్క బాధలు మీకు తెలుసా? మొన్నటికి మొన్న నెల రోజుల పాటు సమ్మె నిర్వహించినటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క కష్ట నష్టాలు మీకు తెలుసా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. మరి ఎందుకు మీకు ఎందుకు మీకు రాజకీయాలు, ఎందుకు మీకు రాజకీయాలు అని చెప్పేసి ఈ వేదిక నుంచి నేను అడగదలుచుకున్నా. ఇంతకు ముందు నిజామాబాద్ లోపల మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చారు.
ఒక కామన్ మ్యాన్ మ్యాన్ మీద మీ పోరాటం. నాకేమైనా ప్రధాన పార్టీ ఉందా, లేదా నేను ప్రతిపక్షం నుంచి పోటీ చేస్తున్నా? ఒక వ్యక్తి ఒక శక్తిగా మారినటువంటి నేపథ్యంలో నన్ను ఎదిరించడానికి నేను సాదా సీదాగా నామినేషన్ వేసిన ఐదు వేల మందితో ఒకే ఒక పిలుపుతో నన్ను ఎదుర్కోవడానికి, నన్ను ఒక ప్రొఫెసర్ ఎదుర్కోవడానికి ఒక పిసిసి ప్రెసిడెంట్, ఆరుగురు రాష్ట్ర మంత్రులు, ఇద్దరు తెలంగాణ రాష్ట్ర విప్పులు, ఇరవై మంది ఎమ్మెల్యేలు వచ్చిర్రు అంటే మీ ఓటమిని మీరు ఆ రోజే ఒప్పుకున్నట్టు లెక్క. గతం నుంచి ప్రస్తుతం వరకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ప్రచారానికి ఇప్పటి వరకు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి రాలే, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి రాలే. ఒక కామన్ మ్యాన్ కోసం, ఒక సీఎం కోసం సీఎంఏ దిగి వచ్చిండు అంటే
ఎమ్మెల్సీ గెలుపు ఓటమితోని ఎమ్మెల్సీలతోని ప్రభుత్వానికి ప్రభుత్వం మనగడికి ఏం ప్రమాదం లేదు. నరేందర్ గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు.
అంటే నిజామాబాదు మీటులో నిజం మాట్లాడిండు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. అంటే ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి గెలిచినా ఓడినా ఏం ప్రాబ్లం లేదట, ఏం ప్రాబ్లం లేదు. మరి ఏం ప్రాబ్లం లేనిది నువ్వు ఎందుకు వచ్చినవే, ఎందుకు వచ్చినవే? సుమారుగా సంవత్సరం దాటుతా ఉన్నది. మా మల్లేశం అన్న విద్యా వ్యవస్థకు సంబంధించిన వ్యక్తి సంవత్సరం దాటుతున్నది. ఈ తెలంగాణ రాష్ట్రానికి విద్యా మంత్రి ఉన్నాడా అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి. మరి ఒక దేశం లోపల మానవ వనరులు పెరగాలి అంటే, మానవ వనరులు అభివృద్ధి చెందాలి అంటే తప్పనిసరిగా విద్య అనేది ఒక ఆయుధంగా పనిచేస్తా ఉంటది. మరి ఇలాంటి ఆయుధాన్ని అసలు కంప్లీట్ గా నువ్వు ధరించకుండా మూలకు పెట్టినవంటే ఇంకా నీతో ఏం మాట్లాడాలన్నా, ఏం అడగాలి నిన్ను? ఇలాంటి పరిస్థితుల లోపల రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. మరి ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో నేను గతం నుంచి ప్రస్తుతం వరకు ప్రకృతి శక్తులను చాలా బలంగా నమ్మే వ్యక్తిని నేను, ప్రకృతిని బాగా నమ్మే వ్యక్తిని నేను. ఎందుకంటే ప్రకృతి నాకు గతం నుంచి ప్రస్తుతం వరకు వెన్నంటి నడిపించడం జరుగుతూ ఉన్నది. మా మిత్రులు, నేను కూడా గతం లోపల కాంగ్రెస్ టికెట్ ఆశించడం జరిగింది. కానీ ప్రకృతికి తెలుసు, ఏం తెలుసు అంటే నా బిడ్డ ప్రసన్న హరికృష్ణను కాపాడుకోవాలి అని చెప్పేసి. ఎలా కాపాడుకోవాలి అని చెప్పేసి ప్రకృతి శక్తులు చెప్తున్నాయంటే, ఇప్పటి వరకు మన ఈ నియోజకవర్గంలో నాలుగు సార్లు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. ఆ నాలుగు ఎన్నికల్లో అధికార పార్టీ ఓడింది, అధికార పార్టీ ఓడింది. కాబట్టి నాకు టికెట్ రాలేదు అంటే అది ప్రకృతి యొక్క చలవ, ప్రకృతి శక్తి తన బిడ్డను కాపాడుకునేటువంటి ప్రయత్నంలో భాగంగానే మనకు టికెట్ రాలేదు. ఎందుకంటే మనం గెలవబోతున్నాం పట్టభద్రుల ఎమ్మెల్సీగా. February double nine double six zero nine eight double zero eight nine eight double zero eight double nine double six zero nine eight double zero eight. దీన్ని దయచేసి మీరు సేవ్ చేసుకోండి. ఈ మూడు రోజులు మాత్రమే నా వైపు నుంచి ఏ చిన్న మెసేజ్ వచ్చినా, ఏ చిన్న వీడియో వచ్చినా, లేదంటే ఫ్లయర్ పోస్టర్ ఏదైనా వచ్చినా మీరు దాన్ని మీ వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి. దయచేసి దాన్ని మీ ఎఫ్బిలో, ఫేస్బుక్ లోపల షేర్ చేయండి, ఇన్స్టా లోపల పోస్ట్ చేయండి, ట్విట్టర్ లోపల పోస్ట్ చేసే ప్రయత్నం చేయండి, మీ మీ విలేజ్ వాట్సాప్ గ్రూప్ లోపల పోస్ట్ చేయండి, మీ ఫ్రెండ్ సర్కిల్ లోపల ఏవైతే వాట్సాప్ గ్రూపులు ఉన్నాయో వాటి లోపల పోస్ట్ చేయండి.